Hi everyone, welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వచ్చేసి మీకు నేను meesho నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ Sarees అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. సో ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు నేను కట్టుకున్న ఈ శారీ అండి. అసలు ఎంత బాగుందంటే శారీ, ఇంతకు ముందు మీకు వీడియోలో చూపించానండి. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. అసలు చూసిన దానికంటే కట్టుకుంటే ఇంకా మంచి లుక్ అనేది అయితే ఉంది. సో శారీ వచ్చేసి మనకి మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. దీనిపైన మనకి ఇలా మంచి వర్క్ ఇచ్చారు. ఇలా టూ స్టెప్స్ లో పెట్టి చూపిస్తున్నాను చూడండి. సో ఇలా ఉంటుంది కంప్లీట్ గా జరీతోని అలానే సీక్వెన్స్ వర్క్ అనేది అయితే ఇచ్చారు. వర్క్ ఫినిషింగ్ అంతా కూడా చాలా నీట్ గా చాలా బాగుంది. సో ఇంకొకటి ఏంటంటే మనకి ఈ వర్క్ అంతా కూడా ఫుల్ ఆల్ ఓవర్ వస్తుందండి. మనకి కుచ్చుళ్ళల్లో కూడా హాఫ్ నుండి కాకుండా కంప్లీట్ ఆల్ ఓవర్ వస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు ఫుల్ పార్టీ వేర్ శారీ అండి. సో మంచి బ్లూ కలర్ లో చాలా బాగుంది శారీ, చూస్తున్నారు కదా. సో దీనికి రన్నింగ్ బ్లౌజ్ పీస్ అయితే వస్తుంది. ఇంకా నేను పెట్టుకునే జ్యువెలరీ సెట్ చూస్తున్నారు కదా, ఇది నేను meesho నుండి తెప్పించాను. ఎంత బాగుందో అసలు, ఇదైతే మంచి ఫినిషింగ్ వచ్చిందండి, యాంటిక్ ఫినిషింగ్ వస్తుంది. సో దీంట్లో ఇక్కడ స్టోన్ చూడండి, మంచి గ్రీన్ స్టోన్ వస్తుంది, ఇలా వైట్ స్టోన్స్ వస్తాయి. సో ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి. ఇక్కడ లాకెట్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే ఇయర్ రింగ్స్ ఇచ్చారు. సో నేనైతే జ్యువెలరీ సెట్ ని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేది మనకి దసరా ఫెస్టివల్ కాబట్టి మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ఇలాంటి సెట్ మనం ఎలాంటి Sarees పైకైనా పెట్టుకోవచ్చు అండి. ఫ్యాన్సీ అయినా కానీ కొంచెం మనకి పట్టు లుక్ ఉన్నా కానీ బాగుంటుంది, కరెక్ట్ గా సెట్ అయిపోతుంది. సో అన్నిటి కూడా లింక్స్ కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చాను చూడండి. ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. శారీ చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు, మంచి కలర్ కాంబినేషన్ లో చాలా బాగుందండి. Full falling material, light weight లో ఉంటుంది శారీ. సో ఇక్కడ మీరు పైన చూడండి, పైన వచ్చేసి ఇలా మంచి జరీ బార్డర్ అనేది అయితే ఇచ్చారు. శారీ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత ఫాలింగ్ లో చాలా బాగుంది. సో కంప్లీట్ శారీ అంతా కూడా మంచి డిజైన్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ కింద వచ్చేసి ఇలా మనకి జరీ బార్డర్ అనేది అయితే వస్తుంది. సో ఈ శారీ చూడండి ఇలా వస్తుంది మనకి లుక్ వచ్చేసి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నానండి. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఎంత బాగుందో చూడండి అసలు కట్టుకుంటే. సో మీరైతే హ్యాపీగా ఎలాంటి డౌట్ లేకుండా పర్చేస్ చేసుకోవచ్చు. దీనికి పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా అయితే ఇచ్చారు, బాగుంది పళ్ళు పాటు అంతా కూడా. సో నెక్స్ట్ దీనికి బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు.
శారీ అంతా చూస్తున్నారు కదా, మంచి ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇలా వస్తుంది మనకి, మంచి కాంట్రాస్ట్లో ఇచ్చారు. ఇలా డిజైన్ అయితే వస్తుంది. డిజైన్ చూడండి మనకి ఇలా అయితే వస్తుంది, లీవ్ డిజైన్ వస్తుంది. అలానే టూ సైడ్స్ మనకి ఇలా బార్డర్ అయితే ఇచ్చారండి. సో నేనైతే ఈ శారీని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి శారీ అయితే, చాలా సింపుల్గా నీట్గా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీ అండి. మంచి క్రే ఫ్యాబ్రిక్ ఉంటుంది. చూడండి ఇలా షైనింగ్ వస్తుంది. దీనిపైన మనకి ఇలా complete all over floral design అయితే ఇచ్చారండి. సో దీనికి బార్డర్ చూడండి, బార్డర్ వచ్చేసి ఇలా మంచి కట్ వర్క్ బార్డర్ అనేది అయితే ఇచ్చారు. సో ఇలా కంప్లీట్ జరీ అండ్ ఇంకా మనకి మిర్రర్ వర్క్ అనేది అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్, క్లాత్ క్వాలిటీ అంతా కూడా చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. ఫుల్ ఫాలింగ్ మెటీరియల్లో ఉంటుంది. మంచి ఫ్యాన్సీ శారీ అండి. సో ఇలా పైన కింద మనకి ఇలా మంచి బార్డర్ అనేది అయితే ఇచ్చారు. దీనికి పళ్ళు పాటు వచ్చేసి ఇలా మనకి వస్తుందండి. కట్ వర్క్ బార్డర్తోనైతే ఇచ్చారు పళ్ళు పాటు అంతా కూడా. శారీ అంతా కూడా మనకి ఇలానే వస్తుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే కింది నుండి హాఫ్ నుండి మనకి ఇక్కడ చూడండి ఇలా డిజైన్ కూడా వస్తుంది మనకి, ఇలా వస్తుంది హాఫ్ నుండి. నెక్స్ట్ దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. చాలా బాగుందండి బ్లౌజ్ పీస్ అయితే. కంప్లీట్ మనకి అంటే నార్మల్ రా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, సో దానిపైన మనకి ఇలా మంచి జరీతోని ఇలా లైన్స్ లాగా వచ్చేసి ఇలా మనకి వర్క్ అనేది అయితే ఇచ్చారండి. బాగుంది బ్లౌజ్ పీస్ అయితే, చూస్తున్నారు కదా. సో సింపుల్గా మీరు స్టిచ్ చేయించుకొని శారీ కట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో నేనైతే ఇది రికమెండ్ చేస్తున్నానండి. మంచి కలర్ కాంబినేషన్లో ఉంది, క్లాత్ క్వాలిటీ బాగుంది. మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. షిబోరి ప్రింట్తోనైతే వస్తుంది. ఎంత బాగుందో చూడండి అసలు శారీ అయితే. మంచి మల్టీ కలర్ కాంబినేషన్లో చాలా బాగుందండి శారీ అయితే, ఫుల్ ఫ్యాన్. సో మంచి మల్టీ కలర్ కాంబినేషన్లో చాలా బాగుందండి శారీ అయితే. సో ఇది చూడండి శారీ అంతా మనకి ఇలా వస్తుంది. అంతా కూడా మనకి ఇలా మంచి షిబోరి ప్రింట్ అనేది అయితే వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. మనకి శారీలో మ్యాచ్ అయ్యేలాగా మంచి లైట్ కలర్ కాంబినేషన్ తోని సీక్వెన్స్ వర్క్ తోని ఇలా మంచి బార్డర్ అనేది అయితే వస్తుంది. సో ఈ బార్డర్ మనకి పైన కింద వస్తుంది, ఇలా పళ్ళు పట్టు కూడా వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చెప్పారుగా క్రేప్ ఫ్యాబ్రిక్, మంచి షైనింగ్ తో ఉంది, చాలా బాగుంది శారీ అంతా కూడా. చూడండి మనకి ఒక్కో దగ్గర ఒక్కోలాగా డిఫరెంట్ గా డిజైన్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ మనకి ఇలా పింక్ వస్తుంది. పింక్ పింక్ వచ్చేసి ఇలా మంచి బార్డర్ అనేది అయితే ఇచ్చారు. ఇలా వస్తుంది బ్లౌజ్ పీస్ అంతా కూడా. సో నేనైతే శారీని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నానండి. మంచి కలర్ కాంబినేషన్లో ఉంది. సో ఫుల్ ఫాలింగ్ మెటీరియల్, మీరు హ్యాపీగా తీసుకోవచ్చండి.
చూస్తున్నారు కదా, బాగుంది శారీ. సింపుల్గా పార్టీస్ కల్లా కట్టుకోవచ్చు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ కోటా శారీ అండి. చూస్తున్నారు కదా శారీ ఎంత బాగుందో, మంచి లైట్ వెయిట్లో చాలా చాలా బాగుందండి. మంచి గ్రీన్ కలర్కి ఇలా ఎల్లో, సో ఇలా మంచి బార్డర్ అనేది అయితే ఇచ్చారు, జరీ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇలా మంచి డిజైన్ అయితే వస్తుందండి. సో శారీకి పైన కింద అంతా కూడా మనకి ఇలానే డిజైన్ వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది మనకి శారీకి డిజైన్ వచ్చేసి చాలా బాగుందండి. సో మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, డైలీ వేర్కైనా బయటకల్లా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికైనా కానీ బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. మంచి ఎల్లో కలర్ పైన మనకి ఇలా వైట్ కలర్ ప్రింట్ అనేది అయితే వస్తుంది. శారీ అంతా కూడా ఇలానే ఇచ్చారు. నెక్స్ట్ దీనికి పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. పళ్ళు పాటు అంతా కూడా చాలా బాగా ఇచ్చారు. సో నేనైతే శారీని హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంది శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. మనకి చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. యాక్చువల్గా నేను ఈ ఫ్యాబ్రిక్ ఎక్స్పెక్ట్ చేయలేదండి, వేరే అనుకున్నాను, బట్ ఇలా వచ్చింది. సో దీనికి ఇలా సాటిన్ బ్లౌజ్ పీస్ అనేది అయితే ఇచ్చారు. ఇది ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి, ఇలా ఉంటుంది మనకి. ఇలా ప్లేన్ వస్తుందండి కంప్లీట్ శారీ అంతా కూడా ప్లేన్ వచ్చేసి ఇలా మనకి పళ్ళు పాటుకి ఇలా మంచి కుచ్చుళ్ళు అయితే వచ్చాయి. ఇలా ఉంటుంది శారీ అంతా కూడా ఇలా వస్తుంది. చూస్తున్నారు కదా, పైన మనకి బార్డర్లో ఏముండదు, జస్ట్ ఇలా లైట్ కలర్ తోనైతే వస్తుందండి. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా సాటిన్ బ్లౌజ్ పీస్ ఇచ్చారండి. ఇలా మల్టీ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. సో శారీ వచ్చేసి ఇలా ఉందండి. మీకు కనుక నచ్చితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు, తక్కువ ప్రైస్ లో అయితే ఉంది. సో చూసారు కదా అండి, meesho నుండి తెప్పించిన బ్యూటిఫుల్ Sarees అన్ని కూడా మీకు ఎవరికైనా ఏదైనా నచ్చి మీరు పర్చేస్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో వాటికి సంబంధించి లింక్స్ అయితే ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.